Hi అండి, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇవాళ అయితే నేను మీతో ఒక ఇంపార్టెంట్ విషయం అయితే షేర్ చేసుకోవాలని మీ ముందుకు వచ్చాను. లాస్ట్ మంత్ లాస్ట్ మంత్ కాదు లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ మేము సెప్టెంబర్లో గోకర్ణ అయితే వెళ్ళాము. సో అక్కడ వెళ్ళి అక్కడ ప్లేస్ యొక్క గొప్పతనం అండ్ అక్కడ ఏంటి విశేషం, ఏంటి స్పెషల్ అనేది తెలుసుకున్నాం అనమాట. సో గోకర్ణ వెళ్ళినప్పుడు అక్కడ మోక్షనారాయణ బలి పూజ గురించి, narayana bali pooja గురించి, ఇంకా చాలా విషయాల గురించి అండ్ పితృదేవతల గురించి తెలుసుకున్నాం అనమాట. సో మేము అప్పుడు అక్కడ మోక్షనారాయణ బలి పూజ కూడా చేయించాము. అండ్ నేను లాస్ట్ ఇయర్ అక్టోబర్లో ఈ వీడియో అయితే పోస్ట్ చేశాను, మోక్షనారాయణ బలి పూజ గురించి, మేము గోకర్ణ వెళ్ళి ఏమేమి చేసాము అనే విషయాల గురించి. సో ఆ వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అందులో చాలామంది నాకు చాలా రకాల క్వశ్చన్స్ అయితే అడిగారు. సో వాటికి నేను వీలైనంతగా సమాధానం అయితే చెప్పాను. మేబీ ఒకటి లేదా రెండు మిస్ అయి ఉంటాయి అంతే. అయితే ఇది పితృపక్షాలు నడుస్తున్నాయి కదా. సో ఇప్పుడు మనకు మొన్న పూర్ణమి నుండి ఇప్పుడు వచ్చే అమావాస్య వరకు మనకు పితృపక్షాలు అయితే ఉంటాయి కదా. సో ఈ పితృపక్షాల టైంలో చాలామంది మోక్షనారాయణ బలి పూజ అండ్ narayana bali pooja చేపిస్తూ ఉంటారు. అది కూడా గోకర్ణ వెళ్ళి. అండ్ ఇంకొకసారి ఏమో త్రయంబకేశ్వర్లో కూడా చేస్తారంట. బట్ కాకపోతే గోకర్ణనే ఫస్ట్ ప్రిఫరెన్స్ అనమాట. గోకర్ణలోనే మనము పితృదేవతలకు సంబంధించిన పూజలు కానీ వాళ్ళకి సంబంధించిన కార్యాలు కానీ ఆచరించాలి. ఎందుకంటే గోకర్ణ అనేది ఒక ఆత్మలింగం ఉన్న క్షేత్రం కాబట్టి. సో అక్కడ మనకు పెద్దలకు సంతృప్తి కలుగుతుందని చెప్పేసి, వాళ్ళకు ఆత్మలకు శాంతి కలుగుతుందని చెప్పేసి అక్కడ పూజారులు అయితే చెప్పారు. అండ్ మనము చాలామంది వీడియోస్ వింటూ ఉంటే కనుక పూజారుల గురించి కానీ వాళ్ళు చెప్పే విషయాల గురించి వింటూ ఉంటే మనకు కూడా అర్థమవుతుంది. అయితే చాలామంది క్వశ్చన్స్ అడిగారు కదా, ఏమేమి క్వశ్చన్స్ అడిగారు, ఎలా అడిగారు, వాటికి నేనేం సమాధానం చెప్పాలన్నది ఈ వీడియో మీరు ఎండ్ వరకు చూడండి. చాలామందికి ఒక క్లారిటీ అయితే వస్తుంది అండ్ యూస్ఫుల్ కూడా అవుతుంది. ఎందుకు అంటే ఇప్పుడున్న పరిస్థితిలో చాలామందికి డబ్బు ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ ప్రశాంతత అనేది మిస్ అవుతుంది కదా. సో కొన్ని కొన్ని కారణాల వల్ల అయినా అది మిస్ అవుతూ ఉంటుంది. సో అట్లా ఉండకుండా మానసిక ప్రశాంతత కోసం, మనకు ఎలాంటి అనారోగ్యాలు రాకుండా ఉండడం కోసం, మన ఫ్యామిలీ వాళ్ళు, మన వంశం వాళ్ళు అందరూ ఆనందంగా ఉండడం కోసం అయితే ఈ మోక్షనారాయణ బలి పూజ కానీ narayana bali pooja కానీ చేస్తూ ఉంటారు. అంటే పెద్దలకు వాళ్ళ ఆత్మశాంతి జరగాలని చెప్పేసి, అంటే చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో సో అలాంటి వాళ్ళకు ఆత్మశాంతి జరగాలని చెప్పేసి ఈ పూజలు అయితే చేస్తూ ఉంటారు. అండ్ ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఎలాంటి వాళ్ళు ఈ మోక్షనారాయణ బలి పూజ కానీ narayana bali pooja కానీ చేయాలి? సో ఇది ఫస్ట్ క్వశ్చన్. అంటే అర్థం ఏంటి అంటే మోక్షనారాయణ బలి పూజ కానీ narayana bali pooja కానీ ఎలాంటి వాళ్ళు చేయించాలి అంటే, సో ఎవరి కుటుంబంలోనైతే అకస్మాత్తుగా చనిపోయి ఉంటారో, అంటే మన ఏజ్ అనేది నార్మల్గా సిక్స్టీ ఇయర్స్ కదా, సో సిక్స్టీ ఇయర్స్ లోపే అంటే అనుకోకుండా యాక్సిడెంట్ అవ్వడం వల్ల కానీ, అనుకోకుండా వాళ్ళంతకు వాళ్ళే సూసైడ్ చేసుకోవడం వల్ల కానీ, లేదా అన్న అనవసరంగా అంటే అనుకోకుండా అర్ధాయుషంగా వాళ్ళు చనిపోవడం కానీ జరుగుతూ ఉంటుందో, అలాంటి వాళ్ళకు వాళ్ళు మనం ఇంట్లో కనుక ఉన్నట్లయితే, అంటే మన బ్యాక్గ్రౌండ్లో ఎవరో ఒకరు చనిపోయి ఉంటే కనుక, అంటే వయసు అనేది పెరగకుండానే చిన్న వయసులో చనిపోయి ఉంటే కనుక అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళకి సంబంధించిన ఫ్యామిలీస్ పూజ అయితే చేయించాల్సి ఉంటుంది. ఎందుకంటే మేము గోకర్ణ వెళ్ళినప్పుడు వాళ్ళు మాకేం చెప్పారంటే, ఎవరైతే ఈ విధంగా అకస్మాత్తుగా చనిపోయి ఉంటారో అలాంటి వాళ్ళ ఆత్మకు శాంతి అనేది చేకూరదు. అలాంటి వాళ్ళు ఇంకా అంటే అక్కడ భూమి మీద లేకుండా, అక్కడ స్వర్గంలో లేకుండా మధ్యలోనే వాళ్ళు చాలా చంచలమైన మనస్తత్వంతో ఉంటారు అన్నట్టు వాళ్ళు చెప్పారనమాట. సో అలాంటి వారి ఆత్మ శాంతి చేకూరాలని చెప్పేసి ఇలాంటి పూజలు అయితే చేస్తూ ఉంటారు అని చెప్పారనమాట. సో అందుకోసమని మేమైతే చేయించాము. అనుకుంటాం కానీ కంపల్సరీ చేపిస్తే నిజంగా వాళ్ళకు శాంతి లభిస్తుందా, ముక్తి లభిస్తుంది అంటే అది జస్ట్ మన నమ్మకం అనమాట. అలా చేపిస్తే ఏమవుతుందంటే మా మామూలుగా నేను చాలా వాటిలో విన్నాను అనమాట. చాలా డైరెక్ట్గా మేము వెళ్ళలేదు, మేము చాలా వీడియోస్ చూసాము, చాలా వాళ్ళ దీని గురించి బాగా ఎంక్వైరీ చేసి వెళ్ళామన్నమాట. ఎందుకోసం అంటే ఇలా పితృదోషం ఉన్న వాళ్ళు కానీ ఇప్పుడు ఎవరైతే వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరలేదనుకోండి, అప్పుడు మనకు మన ఫ్యామిలీకి మన వంశానికి పితృదోషం అనేది వస్తుంది. ఈ పితృదోషం వల్ల ఏమవుతుంది అంటే, పితృదోషం వల్ల మన ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి అనారోగ్యం కానీ, లేదా ఏదో ఒక సమస్యలు వెంటాడడం కానీ, మన చేతిలో చాలా డబ్బు ఉన్నా సరే ప్రశాంతత అనేది లేకుండా పోవడం కానీ జరుగుతుందన్నమాట. అంటే ఎప్పుడు మన ఇంట్లో అన్నీ ఉన్నా సంతోషం అనేది ఉండదన్నమాట. సో అలాంటి వాళ్ళు ఇవన్నీ మనకు సిమ్టమ్స్ లాగా అనమాట. సో కంపల్సరీ ఇలాగే అవుతుంది అంటే ఇలా కాదు, దీంతో ఇంకా చాలా రకాలుగా ఉంటాయంట. సో నేను నాకు తెలిసింది మాత్రమే చెప్తున్నాను. కన్ ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మనం తెలుసుకు పూజారులను కానీ, సో దీని గురించి పెద్దగా తెలిసిన వాళ్ళని అడిగితే బెటర్ ఉంటుంది. సో ఇది నా కొంతమంది కన్నా ఉపయోగపడుతుంది అన్నట్టు నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. సో ఇట్లా ఉంటుందన్నమాట. అలాంటి సిమ్టమ్స్ ఉంటే కనుక బెటర్ మనము పూజ చేయించుకుంటే మంచిది. కంపల్సరీ అని కాదు కానీ సో మనం నమ్మకం అనమాట. మనం ఎన్నో డబ్బులు ఎన్నో ఖర్చు పెడుతూ ఉంటాం, కేవలం మనం పెద్దలకు మనం బతుకున్నప్పుడు ఎంత చేసా చేసే ఉండింటాము, చేసినా చేయకపోయినా చనిపోయిన తర్వాత అయినా సరే కొద్దిగా కన్సర్న్తోన వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి మనం ఇలాంటి పూజ చేయిస్తే ఏమవుతుందంటే కొద్దిగా వాళ్ళ ఆత్మ శాంతి చెందుతుంది, మనకు మానసిక ప్రశాంతత అయితే లభిస్తుంది అనమాట. కేవలం అందుకోసమనే. అండ్ ఎలాంటి వాళ్ళు ఈ పూజ చేయించాలి అంటే మన ఇంట్లో ఉన్న మగ పిల్లలు మాత్రమే చేయాలన్నమాట. మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మగ పిల్లలు మాత్రమే ఇలాంటి పూజ చేయాల్సి ఉంటుంది. ఆడపిల్లలు ఈ పూజ చేయడానికి పనికిరాదనమాట. సో ఎందుకు అంటే వాళ్ళు పిండ ప్రదానం అనేది చేస్తూ ఉంటారు. సో మగపిల్లల చేతనే మన వంశంలో మన ఫ్యామిలీ ఒకటే కాదు, మన వంశం మన ఇంటి పేరు ఉన్న మన వంశం మొత్తాన్ని పేర్లు చదివి అందులో ఎవరెవరికి ఎలాంటి అఘాయిత్యాలు జరిగాయి అంటే ఎవరెవరు ఎలా చనిపోయారు అన్నీ తెలుసుకొని మరి వాళ్ళు పూజ అయితే చేస్తూ ఉంటారు. సో అందుకే పిండ ప్రదానం అవన్నీ చేస్తారు కాబట్టి కంపల్సరీ మగపిల్లలే చేయాలి. సో నా ఇంట్లో తండ్రి ఉంటే తండ్రి, మామ ఉంటే మామ, లేకపోతే భర్త, లేకపోతే అన్న, తమ్ముడు, అలా మగవాళ్ళే ఇంటి పెద్దలుగా పెద్దగా ఉన్న మగవాళ్ళే చేయాలి. తల్లి తండ్రి ఉన్న పిల్లలు మాత్రం ఇలాంటి పూజ చేయకూడదు, కేవలం తండ్రి మాత్రమే ఇలాంటి పూజ చేయాలన్నమాట. సో అంటే ఇంట్లో ఎవరు పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు మాత్రమే ఇలాంటి పూజలు చేయించాలి.
సో ఈ పూజకు సంబంధించిన డీటెయిల్స్ అంటే ఈ పూజ అయితే కంపల్సరీ గోకర్ణలోనే మనం చేయించాల్సి ఉంటుంది. అండ్ వీటికి సపరేట్ ఆశ్రమాలు కూడా ఉంటాయన్నమాట. మనం అనుకుంటాం గోకర్ణ అంటే టెంపుల్లోనే చేయిస్తారని, టెంపుల్లో అయితే ఏం చేయించారండి. సో చాలా రకాల ఆశ్రమాలు ఉంటాయన్నమాట. ఈ మోక్షనారాయణ బలి పూజ చేయించడానికి, narayana bali pooja చేయించడానికి ఇంకా చాలా పూజలు ఉంటాయి. సో నాకు తెలిసినవి అంటే మేము చేయించుకున్నవి ఇవన్నమాట. సో అందుకోసమనే మీకు షేర్ చేస్తున్నాను. అండ్ అక్కడ ఆశ్రమాలు ఉంటాయి. మేము వెళ్ళింది మాత్రం పుణ్యాశ్రమం, అది ఓం బీచ్ దగ్గరలో ఉంటుందన్నమాట పుణ్యాశ్రమం అనేది. సో పుణ్యాశ్రమంలో మనం ముందే ఆన్లైన్లో చూసి వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని కాల్ చేస్తే వాళ్ళు మనకు ఎప్పుడు చేయించాలి అనుకుంటామో చెప్తే కనుక అప్పుడు వాళ్ళైతే మనకు స్లాట్ అయితే బుక్ చేస్తారు. ఒక రోజు మొత్తం అంటే ఒక పూట మొత్తం పడుతుంది అనమాట. మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు టైం అయితే పడుతుంది. మినిమం ఒక three to four hours five hours అట్లా పడుతుంది. ఏం చేస్తారంటే ఫస్ట్ మనకు పిండ ప్రదానం చేయించిన తర్వాత హోమం కూడా చేయిస్తారు. అండ్ అర్చకులతో జపం చేపిస్తారనమాట. వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరడానికి కోసమని ఆ జపం అయితే చేయిస్తూ ఉంటారు. అండ్ దీని ప్రైస్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. పన్నెండు వేల నుంచి, కొన్ని ఆశ్రమాలు పదివేలకు కూడా చేస్తాయి. సో అట్లా పది పన్నెండు వేల నుంచి స్టార్ట్ అయిపోయి చాలా పెద్దగా ఉంటుంది, లక్ష వరకు ఉంటుంది, రెండు లక్షల వరకు కూడా ఈ పూజ వాల్యూ ఉంటుందన్నమాట. అంటే పూజ సేమ్ ఉంటుంది, బట్ జపం చేసే పూజారుల సంఖ్య పెరుగుతుందన్నమాట. సో మన మనం పన్నెండు వేలు ఇచ్చి పూజ చేయించుకున్నాం అనుకోండి, ముగ్గురు మాత్రమే వచ్చి మూడు వేల జపం మాత్రమే చేస్తారు. ఇప్పుడు మనము ఇంకా నలభై వేలు చేయించుకున్నాం అనుకోండి, పదకొండు మంది పూజారులు వచ్చి జపం చేస్తారన్నమాట. సో అంటే జపం చేసే సంఖ్య, జపం విలువ వెయ్యి, పదివేల, ఇరవై వేల, ముప్పై వేల అన్నట్టు జప సంఖ్య పెరుగుతుందన్నమాట. సో ఇంతే తేడా ఉంటుంది. బట్ పూజ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు పూజ సేమ్ ఉంటుంది. అండ్ అందులో మనకు తెలియదు కానీ narayana bali pooja డిఫరెంట్ ఉంటుంది, moksha narayana bali pooja ఉంటుంది. సో నా వాళ్ళు moksha narayana bali pooja అంటే సో మనకున్న మూడు లోకాలలో వాళ్ళకు ఎక్కడ వాళ్ళకు ఇబ్బంది కలగకుండా వాళ్ళ స్వర్గలోక ప్రాప్తి కావడం కోసమని మోక్షనారాయణ బలి పూజ అయితే చేస్తారనమాట. అంటే పితృదేవతలకు వాళ్ళకి ఎటువంటి ఆటంకం లేకుండా వాళ్ళు సంతోషంగా ఉండడం కోసమని ఇలా చేస్తారని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటారు. అండ్ ఈ పూజ మనం ఎందుకు చేయించాలి అంటే కనుక, సో మన ఫ్యామిలీలో ఎలాంటి విపత్కర పరిస్థితులు వచ్చాయో మనకైతే తెలిసి ఉంటుంది కదా. సో అట్లాంటి వాటి నుంచి బయటపడాలని చెప్పేసి, సో మన వరకు ఎంత గడిచిందో గడిచిపోయింది, అట్లీస్ట్ మన ఫ్యూచర్ ఫ్యూచర్ జనరేషన్ మన పిల్లలు కానీ వాళ్ళ పిల్లలు కానీ ఆనందంగా ఉండడం కోసం, వాళ్ళకు ఇలాంటివి తెలుసో తెలియదో, సో మనం ఉన్నప్పుడు ఇలాంటివి ఎలాంటి ఇలాంటి ఏమైనా పితృదోషాలు ఉంటే కనుక, లేకపోతే ఏమైనా దోషాలు ఉంటే కనుక, సో అలాంటి దోషాల నుంచి విముక్తి పొందడం కోసం ఇలాంటి పూజలు కనుక చేపిస్తే ఏమవుతుందంటే కనీసం వాళ్ళైనా సంతోషంగా ఉండగలుగుతారు. ఇప్పటి నుంచి మనకైనా ఎటువంటి ఆటంకాలు రాకుండా ఉండి మనం ప్రశాంతంగా, మనం మానసికంగా ప్రశాంతంగా ఉంటాము. మన పిల్లలు కూడా భవిష్యత్తులో వాళ్ళకు కూడా ఎటువంటి ఆటంకాలు రాకుండా ఆనందంగా ఉంటారని చెప్పేసి ఇట్లాంటి పూజలు అయితే చేస్తూ ఉంటారు. కేవలం మనం ఒక్కరమే కాదు, మన వంశంలో ఉన్న వాళ్ళందరికీ ఆత్మకు శాంతి చేకూరుతుంది అనమాట. ఎవరైతే చనిపోయి ఉంటారో సో వాళ్ళందరికీ ఆత్మలకు శాంతి చేకూరుతుంది. అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండడం కోసమని ఇలాంటి పూజలు అయితే చేస్తారు. కంపల్సరీ ఇలాంటి పూజలు చేస్తేనే మంచిదవుతుందా లేకపోతే మంచిదవదా అంటే అది కేవలం మన నమ్మకం మాత్రమే. So example మేము అనుకున్నాము సో మేమే చాలా ఎక్కువ డబ్బులు పెట్టి అనౌన్స్ చేపిస్తున్నామేమో, సో ఇట్లాంటివి ఎవరు చేయించారో అనుకున్నాం. కానీ సో మేము అక్కడికి వెళ్ళిన తర్వాత వెళ్ళి చూస్తే ఎంతమంది అంటే చాలామంది యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు పెట్టేసి ఫ్యామిలీతో పాటు వచ్చి ఆ పూజలు అయితే చేపిస్తున్నారు. సో అనుకుంటాం కానీ మనకే చిన్న సమస్యలు ఉంటాయి అనుకుంటాము. సో మనకన్నా అన్నీ ఉండి, డబ్బు, ఆస్తి, అంతస్తులు అన్నీ ఉండి, ఆరోగ్యం ఉండి కూడా ప్రశాంతత లేని వాళ్ళు చాలామంది ఉంటారు. సో అలాంటి వాళ్ళందరూ ఇలాంటి పూజలు చేపిస్తూ ఉంటారన్నమాట. కేవలం పెద్దల నుంచి వచ్చిన దోషాలు కానీ, పితృదోషం కానీ, సో అలాంటివి ఉంటాయి కదా. ఇలాంటి దోషాలు జరగకుండా ఉండడం కోసమే, ఒకవేళ అలాంటి దోషాలు ఏమైనా ఉన్నా, సో ఏమన్నా మన వల్ల వాళ్ళకి ఇబ్బంది పడ్డా, వాళ్ళ వల్ల మనం ఇబ్బంది పడ్డా, అలాంటి దోషాలు ఏవి మనకు ఉండకుండా, మనకు కానీ మన ముందు తరాలకు కానీ అలాంటి దోషాలు సంక్రమించకుండా ఉండడం కోసం అయితే ఇట్లాంటి పూజలు చేస్తూ ఉంటారనమాట. అండ్
అండ్ అందులోనూ ఈ పూజ మనం ఎప్పుడు చేయాలి అంటే కనుక మనకి ఎప్పుడు వీలుంటే అప్పుడు ఈ పూజ చేసుకోవచ్చు గోకర్ణ వెళ్ళి. కాకపోతే ఈ పితృపక్షాల టైంలో చేస్తే కనుక దాని ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ పితృపక్షాలు అనేవి పెద్దలకు సంబంధించినవి కదా. చాలామంది ఇదే టైంలలో మన ఊర్లలో కానీ ఎక్కడైనా సరే పెద్దలకు బియ్యం ఇవ్వడం కానీ వాళ్ళకు పిండ ప్రదానం చేయడం కానీ చేస్తూ ఉంటారు కదా. సో అలాంటిదే ఇప్పుడు గోకర్ణలో ఇలాంటి పూజలు ఎక్కువగా ఈ టైంలో చాలా పర్టికులర్గా చేస్తూ ఉంటారు. కాకపోతే నార్మల్ డేస్తో పోలిస్తే ఈ టైంలో చాలా రష్ ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. చూడండి, ఎవరికైనా అవసరమైతే కనుక, కుదిరితే కనుక ఎలాంటి సమస్యలు రాకుండా ఉండడం కోసం ముందు జాగ్రత్తగా ఇలాంటి పూజలు చేయించినా తప్పు లేదు. సో చూసుకోండి, కుదిరితే చేయించుకోండి. సో ఇదండి ఈరోజు మన వీడియో. ఇంతవరకు నన్ను చాలామంది అడిగిన క్వశ్చన్స్కి నేను క్లారిటీ అయితే ఇచ్చానని అనుకుంటున్నాను. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. Thank you for watching. Video నచ్చితే please like, share and subscribe.